నమస్తే, నేను మీ మంజు. Welcome to property expert. ఈరోజు మీ ముందుకు మరొక property తో వచ్చానండి. ఇది twenty years old property. Location వచ్చేసి హబ్సీగూడ హెచ్ఎంటీ మెయిన్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. ఈ property కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. Please like. ఇక property విషయానికి వస్తే ఇది ఫోర్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మనం చూసేది west facing nine thirty S F T two B H K అండి. ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అండి. Forty square yard undivided share వస్తుంది. ఇక ఎమ్యూనిటీస్ వచ్చేసి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుందండి ఈ ఫ్లాట్ తీసుకునే వాళ్ళకు. Lift and twenty four by seven security service ఉందండి. ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఫ్లాట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు తొందరగా రెస్పాండ్ అవ్వండి, మిస్ కాకండి. చూస్తున్నారు కదా, బాల్కనీలో నుంచి చూస్తే హెచ్ఎంటీ మెయిన్ రోడ్డు కనిపిస్తుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది ఈ property కి. అలాగే Saint Pius degree and P G M B A కాలేజ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. అలాగే ఈ property కి చుట్టూరా చాలా famous hospitals, colleges, schools, shopping malls చాలా దగ్గరలోనే ఉన్నాయండి.
అలాగే హబ్సీగూడ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుందండి మనకి ఈ property.
ఫుల్లీ ఫర్నిచర్ ఫ్లాట్ అండి. మంచి ఫినిషింగ్తో ఇచ్చారు, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫొటోస్ అండ్ డెకర్ చేసుకోవడానికి వుడ్ వర్క్తో మంచిగా డిజైన్ చేయించారండి. హాల్ అండ్ డైనింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉందండి. ఇప్పుడు కిచెన్ చూద్దాం మనం. కిచెన్లో కూడా వుడ్ వర్క్తో చాలా బ్యూటిఫుల్గా చేయించారండి. చాలా స్పేసియస్గా ఉంది. ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మిస్ కాకండి. ఫ్లాట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వండి. Nine thirty S F T west facing two B H K అండి. Forty square yard undivided share వస్తుందండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఏ బ్యాంక్లోనైనా లోన్ వస్తుందండి. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మంచి పెయింటింగ్ డిజైన్స్తో చేయించారు. అన్ని రూమ్లలో అన్ని షెల్ఫ్లకు వుడ్ వర్క్ చేయించారండి. చాలా బాగుందండి. ఫ్లాట్ కొనుక్కునే వాళ్ళు ఎటువంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ గృహప్రవేశం చేయొచ్చు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి.
Nine thirty S F T west facing two B H K అండి. Forty square yard undivided share వస్తుంది. ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అండి, నెగోషియబుల్. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మన ఛానల్ ద్వారా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీనే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవండి. మీరే డైరెక్ట్ ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. ఇప్పుడు మనం చూసేది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఈ బెడ్రూమ్లో కూడా చాలా మంచిగా వుడ్ వర్క్ చేయించారండి. ప్రైమ్ లొకేషన్లో ఉన్న property అండి, మిస్ కాకండి.
మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి.
ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో వెస్టర్న్ టైప్ ఇచ్చారు, దీంట్లో ఇండియన్ టైప్ ఇచ్చారండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మరొక కొత్త ప్రాపర్టీతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye.